హలో హలో,
చెప్పండి మేడం.
మీరెవరో నాకు తెలీదు, అయిపోయింది, తెలీదని చెప్పాను. మెసేజెస్ వద్దని చెప్తున్నాను, ఎందుకు చేస్తున్నారు?
సరే okay.
Where are you from అంటే నేను ఎక్కడి నుంచి అయితే మీకెందుకు?
ఏమో అసలు నేను జస్ట్ ఒక నెంబర్ ట్యాప్ అయినట్టుంది.
అయినప్పుడు ఊరుకోవాలి కదా, రాంగ్ నెంబర్ అన్నాక ఆపేయాలి కదా మీరు.
సరే ఓకే.
నేను ఎక్కడి నుంచి అయితే మీకెందుకు? ఏంటి వేషాలు వేస్తున్నారా? ఎవడిచ్చాడు అసలు నా నెంబరు? మర్యాదగా ఉండొచ్చు చెప్తున్నాను.
ఓకే ఓకే
మీకు మీకు నెంబర్ ఇచ్చినోడికి తోలు ఒలిచేస్తాను.
సరే.
ఇంకోసారి మెసేజ్ కానీ కాల్ కానీ వస్తే మర్యాదగా ఉండదు.
కాల్ అంత సైలెంట్గా మాట్లాడతాడా? సరే మేడం, సారీ మేడం అంటున్నాడా? మళ్ళీ వాట్సాప్లోకి వచ్చి ఇష్టం వచ్చినట్లు మళ్ళీ ఆ కాల్ అయిపోయాక ఇష్టం వచ్చినట్లు మెసేజ్లు పెడుతున్నాడు. వాడికి లాస్ట్ వార్నింగ్ అనమాట. ఈ నెంబర్ని బ్లాక్ చేసేసాను కదా అని వేరే నెంబర్స్తో కనుక ఇష్టం వచ్చినట్లు కాల్స్ చేసినా మెసేజ్ చేసినా వాడి నేమ్ వాడి ఫోటో ఉంది, పోలీస్ కేసు అయినా అవుతుంది, లేదంటే యూట్యూబ్లో ఫోటో పెట్టేస్తాను. ఓకేనా? ఈ రాంగ్ కాల్స్ చేసి అమ్మాయిలు ఇబ్బంది పెట్టేసి ఎవరు చూడట్లేదు కదా అని ఫీల్ అయ్యే కొంతమంది ఉంటారు కదా, బ్యావర్స్ బ్యాచ్. మీరు ఏ పుట్టల్లో దాక్కున్నా పిలక పట్టుకొని బయటకు లాక్కొచ్చి మరి అబ్బాయిల గురించి చెప్పట్లేదు, అమ్మాయిలు కూడా ఉన్నారు ఇలాంటి వాళ్ళు. మీ లిమిట్స్లో మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి, లేదంటే సంకనాకి పోతాయి.